15వ తారీఖున ఈ 2024వ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెలలో ఈ 15వ తారీఖున మనలందరినీ సజీవుగా ఉంచిన దేవాది దేవుని కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు తెలియజేయుచున్నాను. మన మధ్యన ఉన్న తల్లిగారికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. ప్రైజ్ లార్డ్. వందనాలయ్యా, వందనాలమ్మా. బాగున్నారు అందరూ? చాలా సంతోషం. అయితే ఈరోజు నేను ప్రతి ఆదివారం నాకు ఎప్పుడు సమయం అనుగ్రహింపబడినా, నేను ఏ ప్రాంతంలో నిలబడినా ఒకే అంశం ద్వారా నేను మాట్లాడుతున్నాను. మనం ప్రారంభించిన అంశం ఏంటి? సిద్ధం. చెప్పండి చెప్పండి అందరూ కూడా సిద్ధం. 8 ప్రసంగాలు ఇందులో మనకి మన చర్చ్ యూట్యూబ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు వింటున్నారు, మంచిది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మన ఛానల్ను పరిచయం చేయండి. ఈరోజు 9వ భాగమును మనం విందాం. సిద్ధం అనే శీర్షికలో 9వ ఎపిసోడ్లో మన వాక్యమును నేర్చుకుందాము. ఈ 9వ సిద్ధంలో ఉన్నటువంటి 3 మాటలే మనం ప్రతి ప్రసంగానికి కూడా విసిగించి నేను ప్రసంగించను, విస్తారంగా మాట్లాడను, ఇబ్బంది పెట్టేలాగా అసలే మాట్లాడను. గనుక దైవజనుడికి ఉండవలసినటువంటి ఆ యొక్క ప్రసంగ శాస్త్రముకి కావలసినటువంటి ఆ వివేచన పరిశుద్ధాత్మ దేవుడు నాకు అనుగ్రహించాడని నేను నమ్ముతాను. ఎప్పుడు కూడా ఆ స్వాధీనంలో ఉండి మాట్లాడుతుంటాను. ప్రతి మాట కూడా మీకు ఒక్కొక్కసారి జాగ్రత్తగా వినేటప్పుడు ఒకవేళ ఎనబుద్ధి అనిపించలేదనుకో, ఒకవేళ ఫోన్ తెస్తే ఆ ఫోన్లో రికార్డింగ్ చేసే ఒక మైక్ ఉంటుంది, అది ఆన్ చేసి వదిలే, నీ పక్కన పెట్టుకో. తర్వాత నీకు ఏదైనా బాధ అనిపించినప్పుడు, నెమ్మది లేనప్పుడు ఆ మాటలు వింటుంటే నిన్ను ప్రోత్సహిస్తుంటాయి ఈ మాటలు. అప్పుడు అర్థం కావు కొన్నిసార్లు. పెళ్లిలో నిన్ను ఎవరు పట్టించుకోరు, పెళ్లి ప్రసంగం నువ్వు అసలు వినే వినవు. కానీ ఆ ప్రసంగాన్ని రికార్డ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా మీ కుటుంబ వ్యవస్థలో ఏదైనా గందరగోళం వచ్చినప్పుడు నువ్వు ఆ ప్రసంగం వింటే ఆటోమేటిక్గా నాలో ఇన్ని లోపాలు ఉన్నాయా, ఆహా నేను ఇలాగా మాట్లాడుతున్నాను, అసలు ఆ తప్పు నాదేనా అని అనిపిస్తుంది మీకు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు ఆ సమయంలో. కానీ కొన్నిసార్లు మనం ఆత్మ నడిపింపుకు అవకాశం ఇవ్వం, అన్నాట్లకు అవకాశం ఇస్తాం, భోజనానికి అవకాశం ఇస్తాం, పాటలకు అవకాశం ఇస్తాం, ఆరాధనకు అవకాశం ఇస్తాం, అన్నాట్లకు అవకాశం ఇస్తాం. కానీ దేవునికి మనం అవకాశం ఇస్తేనంట ఆయన దగ్గరికి వెళ్ళిపోతామంట. మనం ఎక్కడికి చెప్పండి చెప్పండి, ఎక్కడికి? ఆయన దగ్గరికి వెళ్ళిపోతామంట. దేవుని దగ్గరలో మనం ఉంటేనంట మనం అడగకుండానే చాలా విషయాలు మనకి దేవుడు ప్రొవైడ్ చేస్తాడంటండి. దేవునికి స్తోత్రం చెప్దాం. మనం అడగకుండానే మనకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, మనం అడగకుండానే మనకి ఈ రెండు నాసిక రంధ్రంలో నుంచి ఆ లోపలికి వెళ్ళే గాలి, బయటకు వచ్చే గాలి, అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసను ఇచ్చే దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే ఆయనకి దగ్గరగా ఉంటే చాలు. ఆ గాలికి నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఆయన వెలకట్టలేవండి. ఆ గాలి కోసం కరోనాలో ఒక ఆయన 1,20,00,000 బల్ల మీద పెట్టి నన్ను బ్రతికించండి అన్నాడు. ఆ గాలి పోకుండా ఆపమన్నాడు. డాక్టర్లు తరమ కాలేదు. అర్థమవుతుందండి. కొన్ని లక్షల మంది చనిపోయారు. కానీ మనల్ని బ్రతికించాడంటే కృతజ్ఞత కలిగి కోతున్నా ఊడుకున్నా పనసనే ఉన్నా, పండగే ఉన్నా ఆయన దినం అని గుర్తించుకుని వచ్చిన మీ అందరూ ధన్యులు. దేవుని స్తోత్రం. మీ పనులన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధికి వచ్చారే, అక్కడ కొట్టేస్తారు మీరు. ఆయన దగ్గర నుంచి వచ్చే బహుమానాలన్నీ కూడా అక్కడే పడిపోతాయండి. అంటే మాట వినుట శ్రేష్టం, బలులు అర్పించుట కాదు, కానుకిచ్చుట కాదు, సమర్పించుట కాదు, ఇచ్చే హృదయాన్ని చూస్తాడంట దేవుడు. అంటే నువ్వు సమయాన్ని దేవునికి ఇచ్చావు, దాన్ని ఊరికి విడిచిపెట్టే దేవుడు కాదు కాదు. ఈరోజు నాకు ఒక కార్యక్రమం తగిలింది. నన్ను 11 గంటలకు రమ్మని నాకు ముహూర్తం పెట్టారు. ఎన్ని గంటలకి? 11 గంటలకు నేను వర్తమానం చెప్పే స్థలంలో ఉంటాను, నేను రావడానికి వీల్లేదు, వస్తే ముందన్నా వస్తాను, లేదా అయిపోయిన తర్వాత వస్తానంటే అయితే ఉదయాన్నే వచ్చేయండి అయ్యగారు అని పెట్టారు. అంటే దేవుని కొరకు మన సమయాన్ని ఏం చేయాలంటే మనమే మార్చుకోవాలి. దేవునికి టైం పెట్టకూడదు. మనం దేవునికి టైం పెడుతున్నామేమో. అందుకే ఈరోజు ఈ మొట్టమొదట ఈ మాటలో, ఈ హెచ్చరికలో నేను ముగిస్తూ వాక్యంలోనికి వెళ్తున్నాను. ఈ దినము మనము చదువుకున్నటువంటి మొట్టమొదటి లేఖన భాగములో చాలా చక్కగా ప్రభు మాట్లాడుతున్నాడు. చాలా చక్కని మాట. మొదటి పేతురు రాసిన పత్రిక ఈరోజు 3 వాక్యాలు మనం ధ్యానిస్తాం.
జీవమును ప్రేమించి
ఒకటేమో మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం నుండి 16 వరకు. రెండవ లేఖన భాగమేమో రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం నుండి 13 వరకు. మూడవ లేఖన భాగమేమో మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 6 వరకు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఎందుకు ముందుగా చెప్పేశానంటే, ఒకవేళ నేను నా సమయం అయిపోయినా కూడా ఈ వాక్యాలు మరలా మీరు ఇంటికెళ్ళి చదువుతారు, దేవుడు మీతో మాట్లాడతాడు. అందుకు నా ఆలోచన. కనుక రాసుకునే వాళ్ళు రాసుకోండి, వినేవాళ్ళు వినండి, చూసేవారు చూడండి, కానీ ఎవరు కూడా వాక్యానికి అభ్యంతరకరంగా ఉండకూడదు అనేది నా ఆలోచన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈరోజు మొట్టమొదటి లేఖన భాగంలో మనం వెళ్తున్నాము. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుండి చూస్తే ఇక్కడ అంటాడు, ఈరోజు చదవండి.
జీవమును ప్రేమించి
జీవమును ప్రేమించి
మంచి దినములు చూడగోరువాడు
మంచి దినములు చూడగోరువారు
చెడ్డదానిని పలుకకుండా
చెడ్డదారిని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాసుకొనవలెను.
తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. దేవునికి స్తోత్ర. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు అని నువ్వు అనుకుంటే మన పెదవులను కాసుకోవాలంట. మొట్టమొదటగా జీవమును గూర్చి నీకు ఆలోచన కలిగి ఉండాలి. ఈ జీవాన్ని పెట్టిన వారు ఎవరు? ఈరోజు నువ్వు జీవించడానికి కారణమైన వారు ఎవరు? ఈ జీవం అంటే బ్రతుకు. నీలో ఆ జీవం లేకపోతే ఆ జీవమే కానీ నిర్జీవంగా మారి నిస్సహాయ స్థితిలో కానీ వెళ్ళిపోతే నీ పేరు మారిపోతే నీకు తెలుసో లేదో. డేవిడ్ కృపానంద్ అన్న వాడిని ఆ జీవం కాస్త ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని దేవుడే కానీ నిర్ణయించాడు అనుకో, నేను ఎన్ని మాటలు మాట్లాడినా సెలవు వెంటనే నా పేరు మారుతుంది. ఏమంటారు? డేవిడ్ కృపానంద్ అంటారు, పార్థివ దేహం అంటారు. రెండవది శవము అంటారు. అలాగని పర్లేదులేండి, ఇప్పుడు వరకు చాలా చక్కగా సంఘములో ఎన్నోసార్లు బోధించారండి, పాస్టర్ గారిని ఉంచండి సాయంత్రం వరకు అని అనరు, అర్జెంటుగా తీసుకుపోవాలంటారు. అంటే ఆ జీవం ఇచ్చిన వానికి కానీ మన కృతజ్ఞత కలిగి లేకపోతే, మన పెదవులను కాసుకోకపోతే మనము మన స్థితిగతులు మారిపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక చాలామంది జీవించుచున్నారన్న పేరు మట్టుకే ఉందంట, కానీ ఏమంటున్నాడు వారిని? మృతులే మీరు అంటున్నాడు. సచ్చని స్థితిలో ఉన్నాం మనం, కానీ మనం లెగాలి, చచ్చని స్థితిని విడిచిపెట్టాలి, మరణ స్థితి నుండి విడిచి పైకి రావాలి. మరణము ఈ యొక్క కోరలను పీకినటువంటి సజీవుడైనటువంటి జీవము గల దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ సజీవుడైనటువంటి యేసుని గూర్చి మనం వినాలి. వినే ముందు మన పెదవులను కాసుకోవాలంట. పెదవుల ద్వారా ఏవి రాకూడదు అంటున్నాడో కాసుకోవడానికి ముందు కపటపు మాటలు వినకూడదంట మనం. అర్థమవుతుందండి? కడుపులో ఒకటి పెట్టుకుని పైకి ఒక్కొక్కటి మాట్లాడే మాటలు మనం వినడానికి వీల్లేదు, అది నీ నోట రావడానికి వీల్లేదు. అందుకే కాచుకోమంటున్నాడు. ఇంకొక దిక్కున అంటాడు కదా, యెషయా ప్రవర్త అంటాడు కదా, అయ్యా నా ఈ అపవిత్రమైన పెదవులు అయిపోయాయి అంటే ఏమంటున్నాడు తెలుసా? నీ అగ్నితో నా పెదవులని కాల్చు ప్రభువా అంటాడు. ఎప్పుడన్నా అన్నావా ఇలాగ ఈ మాట నువ్వు? ప్రభువా నేను కాసుకోలేకపోతున్నాను పెదవులు, కానీ నువ్వు కాయి బాబు అని అన్నావా? చాలామంది ఎలా ప్రార్థన చేస్తారని నేను చాలా దిక్కులు ఆలకిస్తుంటాను. యేసయ్యా అప్పులు ఎక్కువైపోయాయి, మీరు కొంచెం తీర్చరా అంటారు. ఎవరు అప్పులు ఏమో మనం చేయడం అంట, యేసయ్య వచ్చి తీరుతాడా? కాదు కాదు కాదు, ఆ ప్రార్థన తేడా. అర్థమవుతుందా? కపటపు ప్రార్థనకి ఉన్నటువంటి యథార్థమైన ప్రార్థనకి, కన్నీటి ప్రార్థనకి తేడా ఉంటుంది. ఈరోజు రోగం వచ్చిందని, రోగం వచ్చింది ప్రభువా నన్ను బాగు చేయి బాగు చేయి బాగు చేయి అంటావే కానీ రోగం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. అర్థమవుతుందా? రోగం ఎప్పుడే ఎందుకు వచ్చిందో తెలుసుకున్నావు అనుకో, నీలో ఒక నూతనమైన మారు మనసు వచ్చినట్లే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే దేవుడు బాగు చేసేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇంకొకలాగా ఆలోచించకండి, ఆత్మానుసారంగా ఆలోచించండి ఈ మాటను. ప్రతి మాట నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, ఎందుకంటే దేవుని స్వాధీనంలో నుండి మాట్లాడతాను. మైక్ వచ్చింది కదా అని ఎలా పడితే అలా మాట్లాడడానికి వీల్లేదు. దైవజనుడికి ఉండవలసినటువంటి విధి విధానాలు బైబిల్ గ్రంథంలోనే ఉంచాడు. దైవజనుడు ప్రతి సత్కార్యములకు సన్నద్ధుడై ఉండాల. ప్రతి సందర్భరహితమైన మాట.